శ్రీ గురుభ్యో నమః. కార్యసాధకుడు హనుమ. ఏదైనా కార్యం సాధించాలి అంటే హనుమను మించినటువంటి సాధకుడు లేదని చెప్పవచ్చు. సుందరాకాండ ఇది తెలియజేస్తుంది. సుందరాకాండ పారాయణ చేస్తే ఆగిపోయినటువంటి పనులు కూడా అయిపోతాయని లోకంలో ప్రతీతి. అలా చెప్పడంలో పెద్దల ఉద్దేశం కేవలం పారాయణ చేసినంతలో ఏదో హనుమ శక్తి కిందికి దిగి వచ్చి మన పనులన్నీ చేసి పెట్టేస్తుందని కాదు. సుందరాకాండ మొత్తం సావకాశంగా సావధానంగా చదివితే కార్యసాధనలో ఎదురయ్యేటువంటి ఆటంకాలు ఎన్ని రకాలుగా ఉంటాయో, వాటిని ఏ రకంగా తొలగించుకోవాలో అవగాహన చేసుకుంటారని, అవగాహన చేసుకుని వాటిని మన జీవితానికి అన్వయం చేసుకుని ఆచరణలో పెడితే కాని పని ఉంటుందా? హనుమంతుడు సముద్రలంఘనం చేస్తూ ఉంటే మూడు రకాలైనటువంటి ఆటంకాలు ఏర్పడ్డాయి. ఫస్ట్ మొదటిది మైనాక పర్వతం మర్యాద చేయడానికి అడ్డంగా వచ్చి నిలబడింది. ఇది సాత్వికమైనటువంటి ఆటంకం. తరువాత సురస అనే రాక్షసి ఆకాశ మార్గానికి అడ్డంగా వచ్చి తన నోట్లో ప్రవేశించకుండా ఏ ప్రాణి ముందుకు వెళ్ళలేదని పంతం పట్టింది. ఇది రాజసమైనటువంటి ఆటంకం. ఆ తర్వాత సింహిక అనేటువంటి ఛాయాగ్రాహిణి మాటామంతి లేకుండా కిందికి లాగి కిందికి లాగేయడం మొదలుపెట్టింది. ఇది తామసమైనటువంటి ఆటంకం. కార్యసాధకుడైనటువంటి హనుమంతుడు ఈ మూడు ఆటంకాలను మూడు రకాలుగా ఎదుర్కొన్నాడు. ఎలాగా? మైనాకుడు మర్యాదలు చేయడం కోసం అడ్డుపడ్డాడు. అతనితో మర్యాదగానే మాట్లాడి తిరిగి వచ్చేటప్పుడు ఆగుతానని చెప్పి వెళ్ళిపోయాడు. సురస ఆంజనేయుణ్ణి దాటి మింగేద్దామని నోరు తెరిచింది. స్వామి దాంతో పోటీపడి దానికి రెట్టింపు స్థాయిలో శరీరాన్ని పెంచాడు. కొంతసేపు అయ్యాక సమయం వృధా అయిపోతుందని గమనించి గమనించి అతి సూక్ష్మమైనటువంటి శరీరంతో దాంట్లోంచి వెళ్ళి లోపలికి వెళ్ళి బయటకు వచ్చేశాడు. ఇది రాజసమైనటువంటి ఆటంకాల నుండి బయటపడేటువంటి ఉపాయం. ఇంకా తర్వాత సింహిక నీడ పట్టుకుని బలవంతంగా కిందికి లాగేస్తుంటే అది తమోగుణ ప్రవృత్తి అని గ్రహించి తన బలమంతా ఉపయోగించి దాన్ని పైకి లాగి ఒక్క గుద్దుతో పైలోకాలకు పంపేశాడు. మనం కూడా ఏదైనా ఒక గొప్ప లక్ష్యాన్ని సాధించాలి అనుకున్నప్పుడు ఎదురయ్యేటువంటి ఈ ఆటంకాలన్నిటినీ కూడా గమనించుకుని ఆ రకమైన ప్రవృత్తితోనే వాటిని ఎదుర్కోవాలి.
కొన్నింటికి మర్యాదగానే పక్కకి తొలగించుకోవాలి. కొన్ని విషయాల్లో కొంతసేపు పోటీ పడైనా సరే సూక్ష్మమైనటువంటి ఉపాయాలతోటి ఆ పోటీ నుండి బయటపడి మన పని మనం చేసుకోవాలి. ఒక వ్యక్తి జీవితానికైనా మొత్తం వ్యవస్థలో మార్పులకైనా ఈ త్రిగుణాత్మకమైనటువంటి ఈ వ్యూహం ఉంది, బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఈ రకంగా సుందరకాండలో ఘట్టాలన్నీ అవగాహన చేసుకుని ఆచరణలో పెడితే కాని పని అంటూ ఉంటుందా? అందుకోసమైనా సరే మనం అందరూ కూడా సుందరకాండ చదవాలి. కపీశ్వరుని ఆ హనుమ యొక్క కార్యసాధకత్వాన్ని అవగాహన చేసుకుని మనం కూడా అనుసరించి మన యొక్క కార్యక్రమాలన్నింటినీ కూడా నిర్విఘ్నంగా సాధించుకు తీరాలి. అది హనుమ ఎలా అయితే కార్యసాధనతో తన యొక్క కార్యక్రమాలన్నీ సాధించాడో, రాముడికి సహాయపడుతూ సీతాదేవి యొక్క జాడను తెలుసుకోవడం కోసం తాను చేసినటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఎలా కార్యసాధకుడికి ఉండవలసినటువంటి లక్షణాలన్నీ కలిగి ఉన్నటువంటి మహానుభావుడు కనుక తన బుద్ధితోటి వాటన్నిటినీ కూడా నెగ్గుకు వచ్చాడు. శక్తితో కొన్ని చోట్ల నెగ్గాడు. అలాగా హనుమ అందరికీ కూడా ఆదర్శప్రాయుడు. కార్యసాధకులందరికీ కూడా ఆదర్శప్రాయమైనటువంటి వారు శ్రీ హనుమ. జై శ్రీ రామ భక్త హనుమాన్కి జై. శ్రీ రామ భక్త హనుమాన్కి జై. శ్రీ రామ భక్త హనుమాన్కి జై.